Hello guys, welcome back to our channel Neeru vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి. ఈరోజైతే మీకు మా ఆర్మీ స్టేషన్లో ఉన్న అన్ని సౌకర్యాలు ఉన్న ఒక పార్క్ని అయితే మీకు చూపించబోతున్నానండి. చూసేద్దాం రండి. ఇది వచ్చేసి మాకు ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేమైతే అలాగా ఈవినింగ్ టైంలో మా తెలుగు ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ అయితే కలిసి అలాగ వెళ్ళామండి. పిల్లల్ని తీసుకుని అలాగ ఆడించి చూసుకుని వద్దామని చెప్పి. మేము ఇప్పటి వరకు ఎప్పుడూ వెళ్ళలేదు, నేను ఫస్ట్ టైం వెళ్ళడం ఇక్కడికి. సో ఇక్కడ ముందుగా మనం చూసుకుంటే సౌకర్యాల గురించి మనం మాట్లాడుకుందాం. అది ఏంటంటే ఇక్కడ యాక్టివ్గా ఉండాలనుకునే వాళ్ళకి రోజంతా, సో Cycling అంటే ఇష్టపడిన వాళ్ళకి, Boating అంటే ఇష్టమైన వాళ్ళకి, నేచర్ని Enjoy చేసే వాళ్ళకి చాలా మంచి park అండి ఇది. ఓన్లీ మన ఆర్మీ వాళ్ళకేనమాట, సివిలియన్స్కి ఇక్కడ అలౌ లేదు. సో వచ్చేటప్పుడే గేట్ దగ్గర నేమో ఎంటర్ చేసి రావాలన్నమాట. సో లోపలైతే మనకి horse riding school కూడా ఉంది. ఎవరికైనా horse riding ఇష్టమైన వాళ్ళైతే హ్యాపీగా ఇక్కడ horse riding కూడా చేయొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చుట్టూ సైక్లింగ్కి వేరే రూట్ ఉంటుంది, హార్స్ రైడింగ్కి వేరే రూట్ ఉంటుంది. ఇక్కడైతే చిన్నపిల్లలకి సపరేట్గా ఒక చిన్న ప్లే గ్రౌండ్ లాగా park ఉందన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, స్లైడ్ చేయడానికి, నెక్స్ట్ పెద్దవాళ్ళు అక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి ఉయ్యాళ్ళు చాలానే ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. మా వాళ్ళైతే ఇంకా అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదు, అంత దీనిగా అయితే ఆడుకుని ఉన్నారు. ఇలాంటి పార్కులు కానీ, పెద్ద పెద్ద Boating చేయడానికి కానీ, సో ఇలాంటి హార్స్ రైడింగ్లు చేయడానికి కానీ, ఇలాంటి మంచి పార్కులన్నీను ఓన్లీ మన ఆర్మీ స్టేషన్లోనే చూడగలమండి. ఇంత సదుపాయంగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగి ఉంటాయి ఇలాంటి స్టేషన్స్లో మాత్రం మాకు. సో ఫ్రీ ఉంటాయి, అన్నీ ఫ్రీగానే ఉంటాయి. Boating కానీ, horse riding కానీ, సో ఇవన్నీ మాకు ఫ్రీ ఉంటాయి ఇక్కడ. సో చెప్పాను కదా, ఇక్కడ Boating సదుపాయం కూడా ఉందండి. ఇదిగో చూడండి, మేమైతే ఇంకా పిల్లలతోని వచ్చాం కదా, కొన్ని స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ తీసుకొచ్చాం. యాక్చువల్లీ ఇక్కడ చిన్న స్టాల్ కూడా ఉండేది, సో అది ఇప్పుడు క్లోజ్లో ఉంది ప్రెజెంట్. కానీ పిల్లలతో వచ్చాము, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి సో స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ మేమే తీసుకొచ్చామండి ఇంటి దగ్గర నుంచి. చూపిస్తాను చూడండి, మేము Boating కూడా చేసామన్నమాట ఈ లోపల. నాకు తెలిసి మీలో చాలామంది ఇలాంటి పార్కులకి ఇలాంటి వాటికైతే వెళ్ళుంటారు, బట్ మనీ పే చేసుకుని వెళ్ళుంటారు, ఫుల్ క్రౌడ్గా ఉండుంటుంది. సో మాకైతే ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. వీకెండ్స్లో కూడా వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, చెప్పాను కదా ఇందాక పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఉన్నాయని చెప్పి. ఇవేనండి ఇప్పుడు కొత్తగా మా పార్క్లో కూడా పెడుతున్నారు. మన హెచ్ పాకెట్ చిల్డ్రన్ ఆడుకునే park ఉంది కదా, సో అక్కడ కూడా పెట్టారనమాట. ఇప్పుడు కొత్తగా పెడుతున్నారు. ఈ ఎక్సర్సైజ్ చేసేవైతే అప్పుడు మేము ఢిల్లీలో ఉండేటప్పుడు మా ఎదురుగున్న పార్క్లో ఉండేవి, అప్పుడు చేశాను. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అది. చూస్తున్నారు కదా, ఈ వాటర్లో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయండి. చేపలు ఇంకా హంసలు ఇలాంటివన్నీ చాలానే ఉన్నాయి. మేమైతే లోపలికి వెళ్ళాం, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. Boating కి అయితే మేము రెడీ అయిపోయాం. అదిగో జాకెట్స్ ఇచ్చారు, పిల్లలకు కూడా వేయమన్నారనమాట. ఒక 5-6 ఇయర్స్ పిల్లలకు కూడా వేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలిసి వస్తుంది కాబట్టి. చిన్నపిల్లలు అయితే మనం ఒడిలో అయితే కూర్చోబెట్టుకోవచ్చు. కొంచెం మా వాళ్ళంటే అల్లరి పిల్లలకైతే కొంచెం కష్టం, బట్ వాడికి కూడా నేను వేయలేదు, నేనైతే పట్టుకున్నాను వాడికి. సో చూడండి, ఇది వెళ్తున్నాము ఈ బోట్లో, హంస బోటు. ఇందులో మా 2 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. సో ఇంకొకటి అయితే ఉంది, అందులో చెప్పాను కదా 3 ఫ్యామిలీస్ వెళ్ళామని చెప్పి, వేరే మా లక్ష్మి అక్క వాళ్ళు కూడా ఆ బోట్లో వచ్చారనమాట. సో తిని పేరు జ్యోతి, తిను నా ఫ్రెండు, ఆ లక్ష్మి అక్క నా ఫ్రెండ్ అనమాట. వీళ్ళది కడప సైడు, అక్క వాళ్ళది చిత్తూరు సైడు. సో అక్కడక్కడే దగ్గరే. వీళ్ళు మా పైన అపార్ట్మెంట్లో ఉంటారన్నమాట, పైన ఫ్లోర్లో ఉంటారు. సో వీళ్ళకిద్దరు పాపలు, వాళ్ళకిద్దరు బాబులు అనమాట. చూస్తున్నారు కదా, చాలా అందంగా చిన్న మ్యూజిక్తో అలాగా Boating చేస్తుంటే చాలా హ్యాపీ అయితే అనిపించింది మాకు. హంసలు ఇలాంటివన్నీ చూడండి. పైంటి అన్నయ్య అనమాట. సో వీళ్ళ హస్బెండ్ మా వారు, ఇంకా వీళ్ళైతే తొక్కుతున్నారు. మాకేమని చెప్తే ఇవ్వలేదు లాస్ట్ వరకు, కాళ్ళు నొప్పులు పుడతాయి మీరు ఇంకా చేయలేరని చెప్పి. యాక్చువల్లీ వీళ్ళకి నెక్స్ట్ డే బీపీటీ ఉంది. సో అయినా సరే అంత హ్యాపీగా తొక్కుతున్నారు చూడండి. ఫుల్గా కాళ్ళు అయితే నొప్పులు వచ్చాయన్నమాట. లాస్ట్ వరకు మేము ఇంకా బయటకు వెళ్ళలేదు ఈ బోట్లోంచి, ఇంకా తొక్కుని ఉన్నాం. అందరూ వెళ్ళిపోయినా సరే మేమైతే వెళ్ళలేదు లాస్ట్ వరకు. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడైతే మల్బరీస్ ఫ్రూట్ మీరు ఎప్పుడైనా వినే ఉంటారు, వినకపోతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఆ ఫ్రూట్స్ చెట్లు కూడా ఉంటాయి, చాలా ఉంటాయి చుట్టుపక్కల అవే చెట్లు అండి. మీకు ఈసారి మా బ్లాక్లోనే మీకు చూపిస్తాను మల్బరీస్ అని చెప్పి. సో అవైతే ఫుల్ ఈ park చుట్టుపక్కల అవే ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఇందులో ఫిషెస్ అయితే ఇంకా చిన్న చిన్న ఫిషెస్ చూస్తున్నారు కదా, వాళ్ళే మా లక్ష్మీ అక్కలు అని చెప్పి వేరే బ్లాక్ అనమాట వీళ్ళది. వాళ్ళకి ఇద్దరు బాబులు, ఆ అన్నయ్య వాళ్ళ హస్బెండ్. సో మా 3 ఫ్యామిలీస్ అయితే వెళ్ళాము. ఇదిగోండి చూడండి, మొత్తం ఎవరు లేరు, అన్నయ్యలు కూడా వచ్చేసారు. మేమైతే లాస్ట్ వరకు అయితే అందులోనే ఉండిపోయాము, తిరుక్కుంటూ తిరుక్కుంటూ చల్లగాలికి ఇంకా అలా Boating చేస్తూ. సో అక్కడి నుంచి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు అందరితో కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. సో అలా హ్యాపీ అనిపించింది మాకైతే, ఒక పెద్ద ఫ్యామిలీ లాగా. సో ఇది చిన్న బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట, చూపిస్తాను చూడండి. అదిగో మీకు కనిపిస్తుంది కదా పచ్చగా. సో అదేనండి మల్బర్రీ చెట్టు. అది చిన్న ఫ్రూట్స్ ఉంటాయన్నమాట, చిన్న ద్రాక్ష పళ్ళ టైప్లో ఉంటాయి, చాలా చిన్నవి, తీతీగా ఉంటాయి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే మల్బరీ ట్రీ. సో ఇలా వెళ్తే అక్కడ రెస్ట్ తీసుకోవడానికి, అంటే ఇక్కడ ఇది స్నాక్స్ అమ్మే స్టాల్ అనమాట, చిన్న స్టాల్ ఉండేది. సో ఇప్పుడైతే క్లోజ్లో ఉంది. అదిగో చూస్తున్నారు కదా, అక్కడైతే చిన్న బెంచ్ పెట్టి చుట్టుపక్కల చైర్స్ పెట్టారు. అక్కడ అలాగా కూర్చొని అయితే ఇంకా స్నాక్స్ ఏమైనా తినడానికి. సో అదైతే ఇప్పుడు క్లోజ్లో ఉందంట కదా. చూడండి, ఇప్పుడు మనకి herbal garden మీకు చూపించబోతున్నాను. ఇక్కడైతే చాలా అంటే చాలా మొక్కలే ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. వాళ్ళ మెయింటెనెన్స్కి అయితే మెచ్చుకోవాలి, అంత బాగా మెయింటైన్ చేసుకుంటారండి పార్కులు కానీ మొక్కలు కానీ మన ఆర్మీ వాళ్ళు. వాళ్ళకి అది ఒక అలవాటు అనమాట, అదొక లైఫ్ స్టైల్ అని చెప్పుకోవచ్చు, కొత్త లైఫ్ స్టైల్ అని చెప్పుకోవచ్చు కొందరికి. చూడండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మొక్కలైతే వేశారు, ఒక్కొక్క టైపు చాలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఉంది మల్బరీ చెట్టు, ఇదిగో చూస్తున్నారు కదా, అది మల్బరీ ట్రీ అనమాట. సో ఇక్కడైతే చిన్న డాల్ఫిన్ పెట్టి మధ్యలోనైతే చిన్న చేపలు కూడా విడిచిపెట్టారు, అందులో ఉన్నాయి చిన్న చేపలు. ఇక్కడైతే సెక్యూరిటీ కూడా ఉంటారండి, అదిగో చూపిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. సో అతనేనండి సెక్యూరిటీ. మా వాడైతే ఇంకో చూడండి, అందరూ ఒక పనిలో ఉంటే వాడు ఒక పనిలో ఉంటాడు. ఇదిగోండి చిన్న చిన్న చేపలు కూడా విడిచిపెట్టారనమాట ఇందులోన. సో పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది అనమాట ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే. మెయిన్ ఎక్కువ క్రౌడ్ లేకుండా ఎంత హ్యాపీగా ఫ్యామిలీ అందరితో వెళ్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఈవినింగ్ టైంలో. చూడండి ఇక్కడ చాలా flowers మొక్కలైతే పెట్టున్నారు, చూపిస్తాను చూడండి. ఇవైతే అన్నీ మన garden లో, నెక్స్ట్ మనం బాల్కనీస్లో కూడా పెంచుకుంటూ ఉంటాము ఇలాంటి మొక్కలు. చాలా అందంగా అనిపించాయి, చాలానే ఉన్నాయి చూడండి. ఎన్ని కలర్ కలర్గా చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా ఇవన్నీను. ఇంకా కొన్ని వేసినట్టున్నారు, ఇంకా రాలేదు, చిన్న చిన్నవి ఉన్నాయి మొక్కలు. మేమైతే ఇక్కడికి వెళ్ళకూడదని అనుకున్నాం, ఏంటి ఎండకుంది ఏం వెళ్తామని చెప్పి. సో వెళ్ళిన తర్వాత చాలా Enjoy చేసాం మేమైతే. మా బాబు అయితే ఇంకా Enjoy చేశాడు చూడండి. వాళ్ళైతే పూలు చింపుకొని ఎలాగే వేసుకున్నారు తల మీద చిన్నపిల్లలు. మా వాడైతే వాళ్ళు చూసి నవ్వుతున్నాడు.
ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆ జిష్ణుని అయితే అస్సలు పట్టుకోలేమండి, ఫుల్ Enjoy చేస్తాడనమాట. ఇంకంతసేపు వాళ్ళతోనే ఉంటాడు. సో ఇంతకుముందు ఆ Boating ప్లేస్లో చూసారు కదా హంసలు, అవన్నీ అయితే ఇక్కడ పెంచుతుంటారండి. చిన్న చిన్న మ్యాట్లా కట్టేసి, చిన్న గుడారాల్లా కట్టేసి ఇక్కడైతే. సో మళ్ళీ అయితే అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాం. ఇంకా స్టార్టింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా తిరిగేసాము, టైం అయితే అయిపోయింది. అక్కడే 6:30 7 అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చి మళ్ళీ మా పిల్లలు గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళతో అయితే ఇంకా ఫుల్ అరవడమే మాకైతే సరిపోయింది. రారు ఇంక ఇక్కడ నుంచి ఈ ప్లేస్ కనబడితే చాలు. చూడండి ఎంత స్పీడ్ తిరుగుతుందో ఆ పాప. ఆ పాప అక్కడికి వచ్చే వాళ్ళ పాప అండి, హిందీ వాళ్ళ పాప అనమాట. ఫుల్గా ఆడుకుని ఉంటారు. ఇంటికి వెళ్ళిన వెంటనే ఎంత అలసిపోయారంటే అంత అలసిపోయారు. మా వాడికంటే అందరు పిల్లలు ఏమో కానీ మా వాడంటే ఇంకా అలుపే రాదు వాడికి. ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఫుల్గా ఆడుతాడనమాట. సో మేము కూడా అలాగలా Enjoy చేసాం, ఉయ్యాలు అవి ఎక్కి ఊగుతూ. ఈ park వచ్చేసి మనం నేచర్కి ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి, నెక్స్ట్ ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి park అండి ఈ పార్కు. సో చాలా హ్యాపీగా ఈవినింగ్ టైంలో కానీ అలాగా చిన్న మ్యూజిక్ వింటూ, చిన్నగా సైకిల్ తొక్కుకుంటూ, లేకపోతే ఒక వాకింగ్ చేస్తూ, Boating చేస్తూ అలాగా Enjoy చేయడానికి మాత్రం ఒక మంచి park అనమాట. మా దగ్గరలో ఉంది ఇది. సో మాకైతే చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలతో వెళ్ళినా సరే. వాళ్ళకి కాసేపైనా అలాగా ఆడుకోవడానికి కానీ ఇలా ఉండడానికి కానీ. ఇటువంటి ప్లేసెస్లో మనకి మంచి ఆక్సిజన్ కూడా మనకి అందుతుందన్నమాట, మనకి వస్తుంది. సో ఇలాంటి పార్క్స్కి రావడం ఒక విధంగా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, వాకింగ్ కానీ ఇలాగా Cycling కానీ. సో అదేనండి ఈరోజు వీడియో. ఈ పార్క్ని మీకు చూపించాలనుకున్నాను. సో 2 వీక్స్ వరకు అయితే అయిపోయింది, కానీ ఖాళీ లేక సో అలాగా ల్యాగ్ అయిపోయిందనమాట, పెట్టలేకపోయాను. సో చూడండి, మేమైతే చిన్నపిల్లలాగా ఉయ్యాలైతే ఊగాం కాసేపు. నాకైతే చిన్నప్పటి మెమొరీస్ అన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు అయ్యింది. చాలా హ్యాపీ అనిపించింది మా ఫ్రెండ్స్తో. వీళ్ళతో నేను చాలా ఫ్రీగా ఉంటాను, వాళ్ళు కూడా నాతో అంతే ఫ్రీగా ఉంటారు. బాగా ఫ్రెండ్స్ అయిపోయారనమాట, క్లోజ్ ఫ్రెండ్స్. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి పార్క్స్కి మీరు ఎప్పుడైనా వెళ్ళినా నాకు కామెంట్ చేయండి. సో ఇలాంటి ఆర్మీ స్టేషన్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి పార్కులకి వెళ్ళడం మర్చిపోవద్దు మీరు. ఇలాంటివి మీరు చూడవలసిన పార్క్స్ అన్నమాట. ఇలాంటి పార్కులకి వెళ్ళండి తప్పకుండా. మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి.
మీరంతా బాగుండాలి, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thanks అండి, ఇంత టైం నా కోసం కేటాయించినందుకు. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో. బాయ్.